ఒక మంచి మాట చెప్పనా? చెట్టు కొమ్మ మీద ఒక పక్షి కూర్చుంది అనుకుందాం కాసేపటికి. ఆ పక్షి ఆ కొమ్మ కదిలినా కూడా ఏమి భయపడదు, తొనకదు, బెనకదు. కారణం ఏమిటో తెలుసా? దాని మీద దానికి అమితమైనటువంటి నమ్మకము. ఒకవేళ కొమ్మ విరిగినా అలాగే ఉన్నా నాకేం కాదు, నా మీద నాకు నమ్మకం ఉంది అనేటటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, అది బిల్డప్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ కొమ్మను నమ్ముకోదు ఆ పక్షి, తనను తాను తన రెక్కలనే నమ్ముకుంటూ ఉంటుంది. కర్మల మీద దాని ఫలితాలు ఆధారపడుతూ ఉంటాయి. మనం చేసేటటువంటి పనులు సక్రమంగా ఉంటే ఎవరు ఎంత కింద పడేద్దామన్నా అది సాధ్యమయ్యేటటువంటి పనేం కాదు, అలా ముందుకు వెళ్తూనే ఉంటారు. ఇక తుమ్మ చెట్టుకు ఎప్పుడూ కూడా మామిడికాయలు పూస్తాయా, మామిడి కాయలు అలా కాస్తాయా చెప్పండి? మనిషి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనలో మాత్రమే. దృశ్యము మబ్బుగా ఉన్నా పర్వాలేదు, అంటే మన ఆలోచనలో వచ్చేటటువంటి తరంగాలు మబ్బు మబ్బుగా ఉన్నా పర్వాలేదు, కానీ లక్ష్యం మాత్రము నిర్దిష్టంగా చాలా క్లియర్ గా అలా లక్ష్యం ఎప్పుడు కూడా సూటిగా ముక్కుసూటిగా ఉండాలి. అప్పుడే మన దశ చెడ్డదిగా ఉండవచ్చు, కానీ ఇక జీవితం కాదు. ఎప్పుడు కూడా ఒడిదుడుకులు వస్తే రానివ్వండి, అవి మనకు మరింత స్ట్రాంగ్ పర్సనాలిటీ డెవలప్ చేసుకోవడానికి, ఇంకా శక్తివంతమైనటువంటి మనిషిగా ఎదగడానికి అలా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రతి సవాలును చాలా ఆనందంగా సున్నితంగా తిరస్కరిస్తూ, ఆ కష్టకాలాన్ని చాలా సున్నితంగా చాలా హాస్యాస్పదంగా తిరస్కరిస్తూ ముందుకు వెళ్తూ ఉండండి. ఇక అలా వెళ్తూ ఉంటే మీ ధైర్యానికి భగవంతుడు కూడా మెచ్చి మిమ్మల్ని గొప్ప స్థాయిలో పెట్టేటటువంటి అవకాశం దాదాపుగా ఎక్కువగానే ఉంటుంది. ఇలా ప్రయత్నించి చూడండి. ఎప్పుడూ కూడా కొమ్మని చెట్టుని నమ్ముకోవడం కాదు, మన రెక్కల్ని నమ్ముకోవాలి. అలాగే తుమ్మ చెట్టుకు ఎప్పుడైనా మామిడి పండ్లు కాస్తాయా? అసలు మనం చూసామా? ఎందుకు చెప్తున్నానంటే మనిషికి నిజమైన ఆనందము, ఆలోచన ఎప్పుడూ కూడా మరి లభించేది వారి ఆలోచనలో మాత్రమే. నిజమైన హ్యాపీనెస్ అంటారు కదా, ట్రూ హ్యాపీనెస్ అనేది డబ్బులోనో పెద్ద పెద్ద బంగళాల్లోనో రాదండి. మన మనస్సులో ఎంత హాయిగా ఉంటే అంత ఆనందంగా ఉండగలుగుతాము. మన దృశ్యంలో ఏదన్నా మబ్బు మబ్బుగా ఉంటే ఉండొచ్చు, అంటే అటు ఇటుగా డైల్యూట్ అయితే అయి ఉండవచ్చు, కానీ లక్ష్యంలో మాత్రం డైల్యూట్ కాకూడదు. 50-50గా అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టుగా కాదు, ఖచ్చితంగా ఇదే కావాలి అనేటటువంటి ఒక ప్రణాళిక పెట్టుకోండి. దశ చెడ్డదిగా ఉంటే ఉండవచ్చు, కాకపోతే మీ జీవితం మాత్రం చెడ్డదిగా మారకుండా అలా జాగ్రత్త పడుతూ ఉండండి. ఇది ఒక చిన్న సూచిక గమనిక మాత్రమే. స్వస్తి.